నువ్వు వెళ్ళి ఆయన కాళ్ళ కాడ పడుకో, సమర్పించుకో. హల్లెలూయా. ఇప్పుడు మనం అందరం ఏ ఏ కాళ్ళ దగ్గరికి రావాలి? అవునా కదా? యేసయ్య పాదముల దగ్గర మనం ఇప్పుడు ఏం చేసుకోవాలి? సమర్పించుకోవాలి. తల వంచి ఆయన పాదాల దగ్గర మనల్ని సమర్పించుకోవాలి. అయ్యా, నా పాప జీవితాన్ని క్షమించు, నా అపరాధంను క్షమించు, నా దోషాన్ని క్షమించు, నేను నీదాన్ని, నీవాణ్ణి, నువ్వు నా దేవుడవు, నువ్వు నా రక్షకుడవని ఇప్పుడు మనల్ని మనము సజీవయాగముగా యేసయ్యకు సమర్పించుకొనుడి. రోమపత్రిక పన్నెండు ఒకటిలో అన్నాడు కదా ఆయన, సహోదరులారా, సజీవ యాగములుగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. అర్థమైందా? ఏ పాదాల దగ్గరికి రావాలి ఇప్పుడు? ఆమె వెళ్ళింది. వెళ్ళి ఆయన పడుకున్న స్థలం దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద ఉన్న బట్ట తీసేసి సమర్పించుకుంది, పడుకుంది. కాళ్ళ మీద తల వంచేసింది. ఆయన లేచి చూసిండు, ఎవరమ్మాయి మీరు అని అడిగిండు. అమ్మ, అయ్యా నేను పలాని పలాని, నా స్థితి ఇది, నా బతుకు ఇది, నా భర్త చనిపోయిండు, మా అత్తమ్మ ఈమె, నా చరిత్రకి ఇది, నేను మోయాబు దేశంలో ఉండేదాని అన్నీ చెప్పింది. అన్నీ చెప్పి తన యథ కథ, కష్టము, దుఃఖము, పరిస్థితులు అన్నీ చెప్పుకుంది ఆయనకు. ఆయన ఆలకించిండు. హల్లెలూయా. ఆలకించి చివరికి ఆమెకు ధైర్యం చెప్పిండు, నేనున్నాను, భయపడకు, నేను నిన్ను విడిపిస్తా, నేను నీకు సహాయం చేస్తా, నేను నీకు భర్తగా ఉంటా, నేను నీకు తండ్రిగా ఉంటా, నేను నీకు దేవుడిగా ఉంటా.